మిరప నారుమడి యాజమాన్య పద్ధతుల్లో భాగంగా నాణ్యమైన విత్తనాల ఎంపికలో తీసుకోవలసిన జాగ్రత్తలు, విత్తన శుద్ధి ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. మిరప విత్తనాల ఎంపిక. పంట బలంగా మరియు ఆరోగ్యంగా పెరగడానికి, అలాగే తెగుళ్లని, బెట్టని తట్టుకునేలా సామర్థ్యం ఉన్న విత్తనాలను ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. విత్తన నాణ్యతపైనే పంట దిగుబడి 15% నుండి 20% వరకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి విత్తన ఎంపిక చాలా ముఖ్యమైనది. మీ ప్రాంతంలో వాతావరణం మరియు నేల రకానికి తగినట్లుగా, అలాగే సాధారణంగా వచ్చే తెగుళ్లను మరియు కీటకాలను నిరోధించే విత్తన రకాన్ని ఎంపిక చేసుకోవడం వలన వాతావరణ మార్పులకు తట్టుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించగలరు. మనం ఎప్పుడూ ఆరోగ్యమైన విత్తనాలను నమ్మకమైన, ధృవీకరించబడిన విత్తన కంపెనీ లేదా ప్రభుత్వ సంస్థలు లేదా కోఆపరేటివ్ సంస్థలు లేదా డీలర్స్ నుంచి తెచ్చుకోవాలి. ధృవీకరణ లేని విత్తనాలను తెచ్చుకోవడం వల్ల వైరస్ తెగుళ్లు మరియు శిలీంధ్ర తెగుళ్లు వ్యాప్తి చెందుతాయి. అలాగే నాణ్యత లేని విత్తనం వలన మొలక శాతం కూడా తగ్గుతుంది. ధృవీకరణ ఉన్న విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు విత్తన చీటీలో ముఖ్యంగా గమనించవలసిన విషయాలు ఏమిటంటే నికర బరువు, లాట్ నెంబర్, రకము, మొలక శాతం, జన్యు స్వచ్ఛత, భౌతిక స్వచ్ఛత, కలుపు శాతం వంటి తదితర అంశాలను పరిశీలించాలి. కొన్న విత్తనం లేబుల్ మీద ఇచ్చిన సమాచారంలో కొన్న తేదీ అలాగే ధృవీకరణను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడు 70% కంటే ఎక్కువ మొలక శాతం, 98% కంటే ఎక్కువ భౌతిక స్వచ్ఛత అలాగే 2% కంటే తక్కువ ఇతర పదార్థాలు ఉండేటట్లు చూసుకోవాలి. మీరు తీసుకునే విత్తనాలకు ఎటువంటి కీటకాలు సోకనివై ఉండాలి. వేరే రకం పంట విత్తనాలతో కలపకూడదు. నారు బాగా బలంగా, ఆరోగ్యంగా రావడానికి చిన్నవి, విరిగినవి, వంకరగా ఉన్న విత్తనాలు ఉపయోగపడవు. వాటిలో తక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి రైతు ఇటువంటి విత్తనాలను తొలగించాలి. రైతే సొంతంగా విత్తనాలు ఉత్పత్తి చేసుకుంటుంటే కోత సమయంలో మంచి నాణ్యత కలిగిన విత్తనాలను తీసుకోవాలి. మార్కెట్కి అనుగుణంగా అంటే మొక్క పరిమాణం, రంగు లేదా పండు పరిమాణం, ఒక రెమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూసుకొని విత్తనం ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ రైతు హైబ్రిడ్ విత్తనాలను వినియోగించి పంటను పండిస్తే ఆ పంట నుండి వచ్చిన విత్తనాలను సేకరించరాదు. చాలా వరకు తెగుళ్లు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి. తెగుళ్లు వచ్చిన విత్తనాలను ఎంచుకోవడం వలన విత్తనము ద్వారా వచ్చిన తెగులు పంట మొత్తానికి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఆరోగ్యకరమైన మొక్క నుంచి విత్తనం తీసుకోవాలి.
రైతు సేకరించిన విత్తనాలని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. సరిగ్గా భద్రపరుచుకోకపోతే మొలక శాతం తగ్గుతుంది. కొన్ని విత్తనాలు మొలకలు ముందు రావడం, కొన్ని వెనక రావటం జరుగుతుంది. ఇంకా కొన్ని మొక్కలు గుంపుగా ఒకే దగ్గర పెరుగుతాయి. మళ్ళీ వాటిని తీసి లేని చోట నాటవలసి ఉంటుంది. కావున విత్తనాలను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. మిరప విత్తన శుద్ధి. నాణ్యమైన పద్ధతిలో విత్తనాలను ఎంచుకున్న తర్వాత సాంప్రదాయ పద్ధతిలో కాని, ట్రే పద్ధతిలో కాని మిరప నారుమడిని పెంచడానికి ముందుగా విత్తన శుద్ధి చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళు, నారుకుళ్ళు తెగుళ్ళు నుండి పంటను రక్షించుకోవడానికి 1 కేజీ విత్తనాలని 3 గ్రాముల మాంకోజెబ్ లేదా కాప్టాన్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. రసం పీల్చే పురుగుల నుండి పంటను రక్షించడానికి 8 నుండి 10 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తో 1 కిలో విత్తనాలని శుద్ధి చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే తెగుళ్ల నుండి పంటను రక్షించడం కోసం 10 గ్రాముల ట్రైకోడెర్మాను 1 కేజీ విత్తనాలతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసే సమయంలో ముందుగా శిలీంద్ర నాశకాలతో, ఆ తరువాత కీటక నాశకాలతో, చివరిగా జీవ శిలీంద్ర నాశకాలతో విత్తన శుద్ధి చేయాలి.